ఓయూలో రణరంగంగా మారిన ఎపిసోడ్ ఏదైతే ఉన్నదో ఆ ఎపిసోడ్కు సంబంధించి ఇగో దీని పేరు దిశమ్మ, దీని పేరు నేను పెట్టిన పేరు దశ. ఎందుకంటే దానికి దిశ దశ అని పెట్టేసి ఎక్కడన్నా ఇక్కడ ఓయూకు సంబంధించిన ఎపిసోడ్ ఎక్కడన్నా రాయంగా కనబడుతుందా? ఫిరాయింపుల కట్టడికి సరి అయిన ఇదే సరి అయిన టైం అట. చీటింగ్ కేసు, రైతు బంధు సొమ్ము రికవరీ అట, యూట్యూబర్కు సంబంధించిన అరెస్టు, ఇక రైతులతో మాట్లాడాకే పరిహారం ఫైనల్. ఇది దిశ పేపర్ రాసుకొచ్చిందండి. ఇక దీనితో పాటు వెలుగు పేపర్ రాసుకొచ్చిందండి, కాకా పేపరు. కాకా కేకా అనిపించలే, తూచి అనే పరిస్థితి వచ్చింది. ఇది ఎక్కడన్నా ఇక్కడ ఏది జర్నలిస్టుల మీద జరిగిన దాడి కానీ, ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జరిగిన అంశానికి సంబంధించి రాయలేదండి. ఇక మీకు తెలుసు కదా రాధన్న పేపరు, వేమూరి రాధాకృష్ణ గారి పేపర్లో ఎక్కడన్నా మీకు నిరుద్యోగులకు సంబంధించిన ఆందోళన కానీ లేకపోతే జర్నలిస్టుల మీద దాడి గురించి రాసిరా? లేదు. సరే, ఈనాడు పేపర్ చూసుకుందాం. ఈనాడు పేపర్లో ఎక్కడన్నా ఓయూకు సంబంధించిన సమస్య ఉందా? లేదు. పోనీ ఆదాబ్ హైదరాబాద్ చూసుకుందాం. ఆదాబ్ హైదరాబాద్లో ఎక్కడన్నా మీకు ఉస్మానియా యూనివర్సిటీ కానీ జర్నలిస్టుల మీద దాడికి సంబంధించిన పేపర్ కనబడ్డదా? లేదు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నది జర్నలిజం అనేది మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్ ఒకటే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా అన్ని పత్రికలు అన్ని ఛానళ్ళు కూడా అమ్ముడు పోయినాయి. ఇప్పుడు అవన్నీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు టిష్యూ పేపర్లు, రేవంత్ రెడ్డి గారి సంకనాకే భజన పత్రికలు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ప్రజా సమస్యలు ఇంత తారాస్థాయిలో ఉన్నప్పటికీ, ఈ విధంగా నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో కూడా కనీసం ఎక్కడా కూడా ఒక అక్షరం కానీ ఒక పదం కానీ మాట్లాడిన పాపం లేదు. ఈరోజు మరికొద్ది క్షణాలలో ఇదే వైఆర్టీవీ వేదికగా కూడా నా నిరసన దీక్ష ఇక్కడే ఉండబోతుంది. పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్నా, ఖచ్చితంగా బాజాప్తుగా ఇక్కడ కూకునుడే. మన యొక్క ఆందోళన, మన యొక్క నిరసన, మన యొక్క బాధను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయాల్సిందే. ఇదే స్టేజ్ మీద ఈరోజు పూర్తి స్థాయిలో కూడా నిరసన వ్యక్తం చేస్తా. మరికొద్ది సేపట్లలో కూడా నా మిత్రులు జర్నలిస్టులు అందరం కలిసి కూడా నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం అయితే ఉంటుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఖచ్చితంగా కూడా షేర్ చేయండి.